Hi friends, welcome to Varshith 937 daily vlogs అండి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఏంటి ఇవన్నీ పండ్లు కూరగాయలు పెట్టింది అనుకుంటున్నారా? ఏమీ లేదండి. పుషమాసంలో వచ్చే ఫస్ట్ ఆదివారం కదండి, దాన్ని పుషైతారం అంటారు. ఈ పుషైతారం పూజకు కావాల్సిన పూజా సామాగ్రి అండి. ఖచ్చితంగా ఆ రోజు అయితే చిక్కుడుకాయ కూర, వంకాయ కర్రీ అయితే చేసుకుంటాము. అలాగే చిక్కుడు ఆకులు, చిక్కుడు పూలు, చెనిక్కాయ, రేణి పళ్ళు, జీడి పళ్ళు మీలో ఎంతమందికి తెలుసో కూడా కమెంట్ చేయండి. జీడి పళ్ళు, జామ పండ్లు, పల్లికాయ, చెనిక్కాయ, నేరువళ్ళు, ఈ క్యారెట్ ఇవన్నీ కూడా నైవేద్యంగా పెడతాము. అందుకోసం ఇవన్నీ నేను ముందే చెరుకు కూడా అండి ఇవన్నీ రెడీ పెట్టుకోవాలి. అలాగే పీట వేసుకోవడానికి పసుపు కుంకుమతో వేస్తాం కాబట్టి పసుపు కుంకుమ కూడా పెట్టుకుంటున్నాం. చిక్కుడు ఆకులు, చిక్కుడు పూలు అయితే కంపల్సరీ, ఇవి సూర్యదేవుడి కాబట్టి మనం రథసప్తమి రోజు చిక్కుడు గింజలతో, చిక్కుడు కాయలతోటి రథం చేస్తాము. చిక్కుడు ఆకులలో నైవేద్యం పెడతాం కదండి. అలాగే ఈ పూజ కూడా మేము అలాగే చేసుకుంటాము. అందుకని ఇవన్నీ రెడీ అయితే ఒక రోజు ముందుగానే పెట్టుకుంటే పూజ సమయానికి హడావిడిగా ఉండదు. అలాగే ఎవరికైనా ఒకరికి పసుబొట్టు కూడా ఇచ్చుకుంటాము. ఈరోజు అత్తెసరన్నం చేసి నైవేద్యం పెడతాము. ఒకరోజు పరమాన్నం పెట్టుకుంటాము. ఇలా అయితే ప్రతి వచ్చే ఆదివారాలు చేసుకుంటాం. ముందుగానే సూర్యోదయానికి ముందుగానే జడైతే వేసుకోవాలి. సూర్యోదయం అయిన తర్వాత జడ అసలు వేసుకోకూడదు. ఒక ఇంటిక కూడా కింద రాలకూడదు. అందుకనే ఉదయం పూటనే జడ అయితే వేసుకుంటాము. ఇలా అయితే పుషైతారానికి కావాల్సిన పూజా సామాగ్రి రెడీ పెట్టుకున్నాం. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కమెంట్ చేయండి. ఇది పూజా సామాగ్రితో పాటు ఇవన్నీ రెడీ పెట్టుకున్నాను కదండి. ఇలాగే చేసుకుంటాము ప్రతి ఎవ్రీ ఇయర్. ఎన్ని ఆదివారాలు వస్తే అన్ని, మళ్ళీ అమావాస్య వచ్చే వరకు వచ్చే ఆదివారాలు చేసుకుంటాము. ఒక పూట అల్పాహారం చేస్తాము, ఒక పూట అన్నం అయితే తింటాము. వంకాయ చిక్కుడుకాయ కర్రీ అయితే కంపల్సరీ చేసుకోవాలి. నైవేద్యం కూడా పెట్టుకోవాలి. పరమాన్నం కానీ అత్తెసరన్నము, వంకాయ చిక్కుడుకాయ కూర లాంటివి చేసి నైవేద్యం కూడా పెట్టుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెట్టుకుంటారండి. మా ఆనవాయితీ ప్రకారం ఇలాగే చేసుకుంటాము. అది సూర్యోదయం అంటే 4-5 గంటల లోపే మనం తినేస్తాము. మళ్ళీ 5 చీకటి పడిందంటే సూర్యుడు ఉన్నప్పుడే తినేస్తాం. ఇలా అయితే నేను ఒక చెక్క తీసుకొని ఇలా సూర్యచంద్రులు అయితే వేసుకున్నాను. సూర్యుడు చంద్రుడు వేసుకున్నాను. పసుపుతోటి 5 వరుసలు, కుంకుమతోటి 4 వరుసలు వేసుకున్నాను సూర్యచంద్రుల్ని. అలాగే మోహినీదేవి, గోఅడుగులు, నిచ్చెన, ఓము, స్వస్తికు ఇవైతే రోజు వేసుకుంటాను కాబట్టి అలాగే వేసుకున్నాను. తర్వాత గౌరమ్మ అయితే చేసుకుంటాము. ఒక ప్లేట్లో తమలపాకులు, వక్కలు, 1 రూపీ కాయిన్ పెట్టి పసుపుతో గౌరీదేవిని చేసుకొని వస్త్రం పెట్టుకొని పువ్వులు అయితే పెట్టుకున్నాను. గౌరమ్మ కూడా నైవేద్యం పెట్టుకున్నాను. చెరుకు బుగ్గలు, పల్లికాయ, రేణివన్లు, జీడివన్లు, చిక్కుడాకులు నైవేద్యం పెట్టాలి. జాంపళ్ళు కూడా, అలాగే ఒకరికి పసుబొట్టు కూడా ఇచ్చుకుంటాము. వీటి కథ కూడా ఉంటుందండి. కథ కూడా చదువుకోవచ్చు. పూజ అప్పుడైనా చదువుకోవచ్చు, లేదా ఎవరికైనా చెప్పొచ్చు.
ఇలా సూర్యుని చంద్రుని వేసుకుంటాం. ఇంట్లో అయినా వేసుకోవచ్చు, లేదా తులసి చెట్టు దగ్గర బయట సూర్యుడు కనిపించేలాగా కూడా చేసుకొని మన నైవేద్యం అంటే సూర్యునికి కనబడేలాగా కూడా మనం చేసుకోవచ్చు. ఈరోజు నా డైలీ మార్నింగ్ రొటీన్లోకి వచ్చేస్తే పాలకూర పప్పు అయితే చేశాను. సండే స్పెషల్ అంటూ ఏమీ లేదండి. అలాగే చట్నీ చేశాను, ఉప్మా చేశాను. ఇలా సల్ల తాలింపు అంటాం కదండి, పెరుగును తాలింపు పెట్టేసి పెరుగు తాలింపు చేశాము. పెరుగు చపాతీ బ్రేక్ఫాస్ట్కి అయితే చేసుకున్నాము. ఈరోజు సండే స్పెషల్ ఇంతేనండి మా వంటకాలు. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి ఉప్మా. మీలో ఎంతమందికి ఉప్మా అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే ఉప్మా చట్నీతో ఎంతమంది తింటారు, చక్కెరతో ఎంతమంది తింటారో కూడా కమెంట్ చేయండి. ఇది సన్నప్రవ ఉప్మా అండి, అందుకనే పల్లీల చట్నీ చేసుకున్నాం. కొంచెం పచ్చడి కూడా పెట్టుకున్నాం. పిల్లలకైతే షుగర్ వేసిస్తే తింటారు. అలాగే ఈరోజు స్నాక్స్కి వచ్చేసి పల్లికాయ ఉడకబెట్టుకున్నాము. ఇంకా గాజర్ కూడా మంచిగా ఉంది. గాజర్ అయితే ఫ్రెష్గా ఉంది, కడిగైతే పెట్టాను. పిల్లలు సండే ఇంట్లో ఉంటారు కాబట్టి తినడానికి. అంతేకాకుండా గాజర్తో హల్వా చేస్తే సూపర్గా ఉంటుంది. ఇలా అయితే సండే రోజు నా డైలీ మార్నింగ్తో పాటు సూర్యచంద్రుల పూజ పుషైతారంది చేసుకున్నాను. అలాగే కథ కూడా చదువుకోవాలండి. ఆ కథ చదువుకోవడానికి అయితే ఎప్పుడు వీలైతే అప్పుడు కూడా చదువుకోవచ్చు, లేదా ఎవరికైనా చెప్పొచ్చు. ఇలా అయితే చేసుకున్నాను మా సండే మార్నింగ్ అండి. ఈ పుషైతారంలో ఒక పూట అల్పాహారం, ఒక పూట భోజనం చేస్తాము. అది సూర్యుడు అస్తమించక ముందే 5 దాటింది చీకటి పడితే.